Mangalagiri Shri Ganga Bhramaramba సమేత మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం వద్ద శివాలయంలో అర్చకునిగా పనిచేసిన స్వర్గీయ బూర్గుల శంకర శాస్త్రి ప్రథమ వర్ధంతి సందర్భంగా శివభక్త బృందం ప్రతినిధులు వల్లంశెట్టి విజయ్ కుమార్, శ్రీమతి నాగమణి దంపతుల ఆధ్వర్యంలో శుక్రవారం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్త బృందం ప్రతినిధులు పెద్దపూడి శ్రీనివాసరావు, కోసూరి రవి, వల్లంశెట్టి గురుప్రసాద్, చెన్నం పానకాలరావు, భవానీ, పలువురు పురోహితులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
వేచేసినటువంటి శ్రీ పానకాల లక్ష్మీనరసింహస్వామి, గండాలయ స్వామి మధ్యలో వెలిసినటువంటి శివాలయం. ఆ శివాలయంలో ఉన్నటువంటి ప్రధాన అర్చకుడు అనమాట. అసలు ఆయన చెప్పాలంటే ఆ శివాలయంకి ప్రధాన అర్చకుడు. ఉదయం తెల్లారటం భయం, చీకటి పడటం భయం ఉన్న టైంలో తీసి ఒక్కడే కూర్చొని ఉండేవాడు. ఆ రోజుల్లో కరెంట్ లేనప్పుడైనా కానీ, ఈ రోజు వీధి లైట్లు వెలుగుతున్నప్పుడు కానీ, సార్ ఏంటి సార్ శంకర్ గారు ఎప్పుడు వచ్చారంటే, అయ్యా 3:30కు వచ్చానే అనేవాడు. తిన్నారంటే లేదండి, ఎమ్మటే గబగబా 2 ఇడ్లీ అలా తెచ్చిచ్చేవాడిని. శంకర్ గారి మీద అభిమానంతో ఇవాళ ఆయన చనిపోయిన తారీఖు ఇవ్వాలి కాబట్టి ఆయన పేరు మీద ఇవాళ నేను అన్నదాన కార్యక్రమం చేయదలుచుకున్నాను. కాబట్టి 100 మందికి నా శక్తి తగ్గట్టు నేను అన్నదాన కార్యక్రమం పాలు చేస్తున్నాను.
శివాయ. శ్రీ గంగా భ్రమరాంబ మల్లేశ్వర స్వామి దేవస్థానంలో పురోహిత శంకరశాస్త్రి గారు ఉదయాన్నే 4 గంటలకల్లా ద్వారం తెరిచి ఫస్ట్ అభిషేకం చేసేవాడు. ఆ అభిషేకం చేసిన తర్వాత వచ్చిన భక్తుల్ని చాలా మర్యాదగా మంచిగాను దీవించేవాడు. అటువంటి దాంట్లో మా బాబు అవినాష్ రెడ్డి, దేవాంశ్ రెడ్డి ఇద్దరు మంచి భక్తులు. ఆయనకి శిష్యులుగా ఉండేవాళ్ళు. ఎప్పుడు అడిగేవాడు, మా బాబు ఇక్కడ లేడు, అటువంటిది ఏం బాబు కనపడలేదంటే బాబు చదువుకోవడానికి వెళ్ళాడమ్మా అని చెప్పాను. దీవిస్తూ ఉండేవాడు. గోత్రనామాలు చెప్పి మంచి అందరూ మన్ననలు పొంది మంచి ఇదిగా చేశాడు. ఈ కార్యక్రమానికి వల్లంశెట్టి విజయ్ గారు అభిమానంతో అన్నప్రసాదం వితరణ చేస్తున్నాడు. వాళ్ళకి ఆత్మశాంతి కోరాలని శంకరశాస్త్రి గారికి మనసారా కోరుకుంటున్నాం.